ప్రస్తుతం మనం మేడిపల్లి గ్రామంలో ఉన్నాము. ఆ, సర్పంచ్ అభ్యర్థి ప్రొద్దుటూరు మల్లేశంతో ఉన్నాము. ఆయన అడిగి తెలుసుకుందాం గ్రామంలో ప్రచారం విశేషాలన్నీ. అన్న చెప్పండి, ఆ, ప్రచారంలో మీ ముందుకు వస్తున్న సమస్యలు ఏం చెప్తున్నారు గ్రామస్తులు ముఖ్యంగా?
ఈరోజు మేము మేడిపల్లి గ్రామంలోని సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు ప్రచారంలో భాగంగా ప్రజల ముందుకు వెళ్ళడం జరిగింది. అయితే ప్రజలు ముఖ్యంగా మౌలిక వసతుల గురించి అడుగుతున్నారు. అందులో ముఖ్యమైనది వాటర్, కరెంటు అండ్ వీధి బల్బుల గురించి ప్రశ్నించడం జరిగింది. మేము మా టీం అందరము హామీ ఇవ్వడం జరిగింది. మేము గెలిచినప్పుడు గెలిచిన తర్వాత మీకు అందుబాటులో ఉంటామని, వీధి బల్బులు అండ్ వాటర్, సీసీ రోడ్లు సరైన టైంలో మేము ప్రభుత్వం నుంచి నిధులు సేకరించి మీకు సీసీ రోడ్లు కానీ అన్ని సౌకర్యాలు వచ్చే విధంగా చేస్తామని పబ్లిక్లో హామీ ఇవ్వడం జరిగింది.
అంటే మీరు మీరు కానీ మీ టీం కానీ గతంలో చేసిన పనులు ఏమున్నాయి?
అయితే మేము టీము అందరం కలిసి సోషల్ సర్వీస్లో విశేషమైన కృషి చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా మా స్కూల్లో టెన్త్ క్లాసు అవ్వడం జరిగింది. అయితే అక్కడ టీచర్లు అనేది రిక్రూట్మెంట్ లేదు. అందులో భాగంగా ఎవ్రీ మంత్ ఒక ఫార్టీ ఫైవ్ థౌజండ్ అక్కడ పే చేయాల్సింది ముగ్గురు ప్రైవేట్ టీచర్లు. వాళ్ళ కోసం మా టీం, మా ఫ్రెండ్స్ అందరం సహకారంతో అందరం ఒక యూనిట్గా కలిసి మేము ఆ ఫుల్ఫిల్ గిట్ట చేయడం జరిగింది. ఇందులో మేమే కాకుండా ఇంకా చాలామంది గిట్ట హెల్ప్ చేశారు. అందులో మా కొంత కృషి గిట్ట చేస్తూ ఇంకా కంటిన్యూ చేస్తున్నాం. ఇప్పటి వరకు గిట్ట టీచర్ల రిక్రూట్మెంట్ లేదు. దాని ప్రతిస్పందనగా మేము ఏంటంటే ఇబ్బంది పడొద్దనే ఉద్దేశంతో మా అందరం కలిసి ఆ లోటు లేకుండా.
గత ఐదేళ్ల పరిపాలన ఎట్లుంది సర్పంచ్ది?
మీరు చూసినట్లయితే ఇక్కడ ఒక రోడ్డు వ్యవస్థ కానీ, ఒక వీధి బల్బులు కానీ, పబ్లిక్లో అందుబాటులో ఉండడం కానీ పూర్తిగా విఫలమయ్యాడు. మంచి అవకాశం వచ్చినప్పటికీ కూడా సద్వినియోగం చేసుకోలేకపోయాడు. దానికి మేము ప్రజల్లో హామీ ఇస్తున్నాం. రేపు మాకు అనుకూలంగా ప్రజలు తీర్పిచ్చినట్లయితే ఐదు సంవత్సరాలు కంపల్సరీ మేము అందుబాటులో ఉంటాం. వాళ్ళ సమస్యలు వింటాం. వాళ్ళ సమస్యలు ఏ విధంగా పరిష్కారం అవుతాయో తదనుగుణంగా మార్గాలు అన్వేషిస్తూ వంద శాతం సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తాం.
అంటే ఇప్పుడు మౌలిక సదుపాయాలు, విద్య, అంటే విద్య గురించి అయితే మీరు చెప్పారు. అంటే రోడ్లు కానీ ఇంకా వేరేవి కానీ, అంటే ఇప్పుడు రోడ్లు ఎట్లున్నాయి మీరు గ్రామంలో చూస్తే? అంటే మీరు వచ్చిన తర్వాత మీరు ఏం బాగా బాగు చేయదలుచుకున్నారు?
అయితే మొన్న భారీ వర్షాలకు ఇక్కడ మేడిపల్లి నుంచి పొద్దుటూరు గేట్ వరకు రోడ్డు చాలా దీన వ్యవస్థగా మారింది. ప్రజలు పోవడానికి చాలా ఇబ్బంది. అయితే మా ఫ్రెండ్స్ అందరి గురించి అందరూ కలిసి తలా ఇన్ని డబ్బులు ఆర్థిక సాయం చేసి నన్ను ముందుకుంచి అవన్నీ మేము చాలా వర్క్ చేసాం. రోడ్డు పూడికలు లేకుండా చేసాం. ఇప్పుడు చాలా మంచిగా ఉంది రోడ్డు. మొన్న రీసెంట్గా కూడా ఇంకో రోడ్డు చాలా గుంతలు అయితే అవి గిట్ట చేసాం. శివాలయం కాడ రోడ్డు ఇబ్బంది ఉండి ఇంతకు బ్రిడ్జి రాకముందు అది గిట్ట మా ఫ్రెండ్స్ సహకారంతో ఒక దాదాపు ఒక మూడు లక్షల రూపాయలు ఒక ఇరవై మందిని జమ చేసాం. తలా ఇంత ఐదు వేలు పదివేలు వేసి అది గిట్ట చేసాం. ఇట్లా ఏ విధంగానైనా మొన్న రైతులు ఒక ఇరవై మంది వచ్చారు మా దగ్గరికి. భారీ వర్షాలు పడ్డాయి, రోడ్డు డ్యామేజ్ అయింది, మీ సహకారం ఏమైనా కావాలంటే మళ్ళీ మేము అందరం కలిసి ఒక ఇరవై వేలు ముప్పై వేలు పెట్టి మట్టి పోయడం జరిగింది. ఈ విధంగా రైతులకు కానీ విలేజ్ ప్రజలకు కానీ అందరికీ మా సాధ్య సేవలో ఉంటాం. పదవి వచ్చినా రాకున్నా మేము సేవకుడిగా పనిచేస్తాం. ఇంకా ముందు కూడా మాకు ఒకవేళ మాకు ఆశీర్వాదం ఇచ్చి ముందుకెళ్తే హండ్రెడ్ పర్సెంట్ ఈ సీసీ రోడ్లు టోటల్గా కంప్లీట్ చేస్తామని హామీస్తున్నాం.
ఇది ఆ, పొద్దుటూరు మల్లేష్ గారు చెప్తున్నది. అంటే గతంలో మేము అధికారంలో ఉన్నా లేకున్నా కానీ ఊరికి కావాల్సిన మౌలిక వసతుల కోసం మేము ప్రయత్నం చేసినాము. ఇప్పుడు మేము గెలిచిన తర్వాత కూడా మేము కాకుండా మా టీంతో పాటు అందరం కలిసి చేస్తామని ఆయన చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీధర్తో శ్రీకాంత్, మేడిపల్లి.